ఎట్లా ఉందన్న ఇప్పటి వరకు ఎట్లా చేస్తారు జగన్ గారు ఈ పాలన ఎట్లా అనిపించింది మీకు?
ఆయన మటుకు ఆయన పనిచేస్తాడు,
ఆ!
చేసినాడు, కొన్ని చేసినాడు.
హ్మ్.
ఎవరైనా వచ్చినా కొంతవరకు చేస్తారు, కొంతవరకు చేయలేరు.
ఆ!
కొంతవరకు ఊర్లలో రోడ్లు గీర్లు అంతా కొంచెం బాగానే చేసినాడు.
ఆ! ఈసారి మరి గెలుస్తారంటారా చంద్రబాబు కూటమి గెలుస్తారు?
అదంతా మన సమస్య లేదు.
ఆ!
చేసినాడా లేదా అంటే కొన్ని అతని వరకు కొన్ని పథకాలు పెట్టినాడు, కొన్ని నెరవేర్చినాడు, కొన్ని నెరవేర్చలేదు.
ఆ!
అంతేగాని వచ్చాడా రాడా అనేది మనకు అనవసరం.
మీకు ఎవరు వస్తే బాగుంటుందంటారు 24 సీఎంగా?
అవసరం లేదు. మా ఇంటి నమ్ముకోవాలి, అభిమానాలు, అంతేగాని అవసరం లేదు.
ఆ! ఇట్లా
మా స్వయం కృషి మాది మాది ఏది పథకాలు గీతకాలు మనకేం అవసరం లేదు.
ఆ!
గవర్నమెంట్ ఇచ్చేది మనకేమీ అవసరం లేదు.
హ్మ్. మరి అంజద్ బాషా గారు ఎట్లా చేస్తారన్న ఇక్కడ?
అవన్నీ అబ్జెక్షన్
చెప్పలేమంటారా? ఆ!
అది, అవన్నీ అవసరము లేదు.
ఆ!
ఏ రకంగా వాళ్ళు మారుతారో తెలియదు. ఇప్పుడు ఉన్న అహ్మద్ భాష ఇంకొక రకంగా మారచ్చు.
హ్మ్.
ఎవరు ఇది రాజకీయం, ఇది రాజకీయం అంటే ఒక బీగం, ఎట్ట కావాలని వేసుకోవచ్చు, తీసుకోవచ్చు,
హ్మ్. హ్మ్. అంతేగాని వీళ్ళు గెలుస్తారు, వీళ్ళకి ఓడిపోతారని చెప్పలేమంటారు.
ఏం చెప్పేదానికి లేదు. అవన్నీ అవసరం లే. వాళ్ళు వాళ్ళు తంటాలు వాళ్ళు పడతారు.
హ్మ్. అంటే ఓట్లేసేది మనమే కదా!
పోయి నువ్వు ఏం ప్రశ్నించినావు అంటే ఒకటే ఒక ఒక నువ్వు మాట్లాడింది ఏంది, నువ్వు బాగు చేసినాడా లేదా, అతని వరకు కొంతవరకు బాగు చేసినాడు.
హ్మ్.
బిఫోరు అంటే వెనుక పడినటి కొన్ని టీడీపీ హయాంలో కొన్ని పోలవరము అటాటివి పనిచేయడం లే.
ఆ!
ఇతని వరకు ఇతను చెప్పినట్టు ఇతను కొన్ని నెరవేర్చినాడు, కొన్ని పెండింగ్ పడిపోయినాయి, అంతవరకే.
ఆ!
కానీ గెలుస్తాడా లేదా నాకు అనవసరం,
ఆ!
ఎవరు వచ్చినా మాకు అనవసరం, ఎవరి పరిస్థితి వాళ్ళదే.
ఆ! అంతే.
ఎట్లుంది?
ఆ!
మామూలే.
ఆ!
కొన్నాళ్ళు బాగుండింది, ఇప్పుడు మళ్ళా ఫ్యాను ఆగిపోయింది.
కష్టంగా ఉందా? ఆ! మరి ఎట్లుంటది, సైకిల్ ఎక్కుతారా? ఫ్యాన్ ఎక్కుతారా?
చెప్పలేం, అప్పుడు ఆ మూమెంట్లో నోటా వేయచ్చు.
హ్మ్. నోటాకే వేయచ్చా? ఆ! ఎందుకన్నా ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు మారిపోయిందన్న?
విరక్తి పెట్టింది మాకైతే.
ఆ!
యా గవర్నమెంట్ వచ్చినా మమ్మల్ని ఆదుకునే వాళ్ళు లేరు.
ఆ! అంటే ఈ జగన్ గారి సంక్షేమాలు ఇల్లులు ఇచ్చామంటున్నారు.
వాళ్ళు ఇస్తారు కానీ మా దాకా రావడం లే.
మీ దాకా రావడం లేదు. జగన్ గారు అయితే ఇస్తున్నారు.
ఇస్తుంటారు, మా దగ్గర రావడం లే. ఆయన ఏమో ఇస్తూనే ఉంటారు, టీవీలలో చెప్తున్నారు, మా వరకు రావడం లే.
ఆ! మీ వరకు రావడం లే. సరే.
కానీ మాలాంటి వాళ్ళము నిరుత్సాహపడుతున్నాం.
ఆ! సార్ ఎవరైతే బాగుంటారో సీఎం 24లో?
చెప్పలేము అది. ఇప్పుడు పోటాపోటీ ఉంది కదా, మేమే ఏం చెప్పలేకున్నాం.
ఆ! మీరే సంసిద్ధంలో ఉన్నారు ఎటని. ఆ!
ఇప్పుడు చూస్తే పనులు చూస్తే మాకు కూడా ఖాళీగా ఉన్నాం.
పనులేం లేవు. మీరు మామూలుగా ఏం పని చేస్తారన్న?
అంతా మేము బెల్లారి పని చేస్తాం, కూలి పని చేసుకుంటాం.
వెల్డర్ పని. ఆ! అప్పటికిప్పటికి ఎట్లున్నాయన్న జగన్ వచ్చిన తర్వాత?
ఫస్ట్లో బాగున్నాయి పనులు, ఇప్పుడు లేవు.
అంటే ఇసుక వాళ్ళు తగ్గిపోయినాయి నిజమేనా?
ఆ! ఇసుక లేదు, రావడంలే.
ఆ!
రేటు పెరిగిపోయింది.
ఆ!
కూళ్ళు కూడా పెరిగిపోయినాయి.
హ్మ్.
అన్నీ పెరిగిపోయినాయి.
హ్మ్. పన్ను
సాదా సీదా బతకాలంటే చాలా ఇబ్బందిగా ఉంది మాకు.
ఇబ్బందిగా ఉంది.
హ్మ్.
ఇట్లా అంజద్ బాషా ఎట్లా వస్తున్నారండి ఎమ్మెల్యేగా?
అందరూ రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళ స్వార్థం చూసుకున్నారు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
ఆ! ఎవరొస్తే బాగుంటుంది అనుకున్నా ఈసారి సీఎంగా?
మాకు ఎవరు మంది తగ్గించాలి రావాలా.
మందా విజయవాళ్ళే కావాలా?
<laughs>
ఎందుకని?
మందగియాల పనులు బాగుండాలి.
ఆ! మందు తగ్గిస్తే బాగుంటారా? ఎట్లా ఉందని ఇప్పటి వరకు జగన్ గారి పాలన సంక్షేమాలు ఉన్నాయి కదా, మీకేమైనా వస్తున్నాయా?
ఉన్నాయన్న, మాకేం రాలేదు.
మీకైతే ఏం లేదు.
నాకు పింఛను కూడా రా, కన్ను పోయింది, పింఛను కూడా రాలే.
పింఛను కూడా రావట్లేదు. ఆ!
అయిపో పంచాయతీ వద్దు స్వామి, మా దండం పెడుతున్నాము ఎప్పుడు దింకను వాళ్ళని.
<laughs>
ఆ?
ఆ యప్ప పరిపాలన వద్దు స్వామి మాకు.
ఆ! ఎందుకన్నా అంత వ్యతిరేకంగా అన్నారు?
బా ఏంది ఈ విరక్తి? నా పడి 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 ఇసుక మీద పడి మేము బెల్లారు పని చేసుకున్నాం, నాశనం అయిపోతుంది.
ఆ! పనులు లేవు మీకు.
ఏడ 5-6 నెలలు లాక్డౌన్ అయిపోయినా నుంచి ఎప్ప వచ్చినా నుంచి పనులే అండి ఆయన.
ఆ! మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటది?
ఎట్టాడో నా అయిపోయి గడ్డం అయిపోయి మేలు,
గడ్డం అయిపోయింది కదా! ఆ!
100కి 100 మార్లు అయిపోయి మేలు.
ఎన్ని సంక్షేమాలు ఇవ్వలేదు కదా ఆయన.
ఎవరికి నా మాకు ఏం సమస్యలు? నా మంగళలో సాకులలో మా బెల్లరి పని చేసే మా లేబర్ కార్డు ఉంది, యూనియన్ ఉంది, మాకు ఏం సాయం మా లెక్కే తెంకపోయినా అంట పంగా 2 కోట్లు యూనియన్లో కట్టేది.
ఆ! ఆ! మీకు లేదు. ఆ! అయితే ఈసారి గడ్డమాయి బస్సులో బాగుంటారా?
ఆ అయిపోయే వరకు మేలు నా మీరు కూడా కష్టం చేసుకుంటే మీరు కష్టం నుంచే పైకి వచ్చింటారు మీరు కనుక ఆ అయిపోయి మేలు.
ఆ! అవును. అయిపోయింది కదా! మరి ఇట్లా ఎమ్మెల్యే ఎవరు బాగుంటది ఇక్కడ? మాధవిరెడ్డి, అంజద్ బాషానా?
ఏదు భాష ఏం చేసినాడు పూర్ణా స్వామి, నువ్వు పోయా ఇళ్ళకా నీళ్లు ఉన్నాయి అంటే అయిపోయి కాలు ఎత్తి ఎత్తి చూపించాడు, మా అసరాలు కానీ ఇంత నీళ్లు ఉన్నాయి.
ఆ!
అయిపోయింది ఎమ్మెల్యేనా
మాధవిరెడ్డి గెలుస్తారన్నా?
ఎవరన్నా కానీ మనకు చేసేళ్ళు కావాలన్నా.
చేసేవాళ్ళు కావాలంటారు.
పూర్తిగా లేదు నాకు.
అందుకని తృప్తిగా లేదా? ఆ! ఎందుకంటారు?
ఆయన చేసే పరిస్థితులు అట్టున్నాయి
ఆ!
కాబట్టి ఆయనకు ఇంట్రెస్ట్గా మేము లేము ఓటు వేయాలని.
ఆ! ఈసారి గెలుస్తాడా లేదా?
నా అంచనా ప్రకారం గెలవలేడని,
గెలవలేడంటారు. ఈసారి ముఖ్యమంత్రి కాలేరంటారా?
కాలేదని.
ఆ! ఎందుకంటారు? కూటమి వాళ్ళు అంటారా? లేకుంటే ఆయన చేసిన తప్పులు అంటారా?
కూటమి వాళ్ళు కాదు, కూటమి వాళ్ళు కొన్ని ధర్మాలు ఉన్నాయి వాళ్ళలో.
ఆ! ఆ!
అటు పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, లేదు పైనుండే బీజేపీ కానీ కొంతవరకు చేయగలుగుతారని నమ్మకము.
ఆ! ఆ! బీజేపీ. ఆ! ఆ!
ఈయన ఇచ్చిన ఛాన్స్ని అవకాశం ఉపయోగించుకోలేకపోయాడు అనేది నిరుత్సాహం. మేము కూడా ఆ పార్టీనే అయినా కానీ మాకు నచ్చలే,
ఆ! మీరు కూటమి అంటున్నా మరి 14లో కూడా ఇదే కూటమి వచ్చింది కదా! మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి వస్తుంది నమ్ముతారా?
నమ్ముతాం
2014లో అదే కూటమి, సేమ్ కూటమే కదా!
సేమ్ కూటమి.
ఆ! అప్పుడు చేయలేదు ఇప్పుడు ఏం చేస్తారా అంటున్నారు మరి ఎట్లుంటది?
ఈసారి పవన్ కళ్యాణ్ దాంట్లో నిలబడినాడు కదా, అతను అసెంబ్లీకి పోతే తెలుస్తుంది వీళ్ళ కథ.
ఆ! ఆ! అసెంబ్లీ చేస్తే తెలుస్తుంది అంటారు. ఆ! ఇక్కడ ఎట్లుందన్న అంజద్ బాషా గారు కానీ మాధవిరెడ్డి గారు కావచ్చు, ఎట్లుంది ఇక్కడ?
మాధవరెడ్డి గారు
మాధవిరెడ్డి గారేనా? ఎందుకంటే కొత్తగా ఆమె నాన్ లోకల్ అంటున్నారు.
నాన్ లోకల్ అయినా కానీ ఆమె ఇంట్రెస్ట్గా ఈయన తిరగడంలా, ఈయన చేసిన కార్యక్రమాలు చాలా మందికి నచ్చడంలా, ఆమె చేసే పరిస్థితులు బాగుంటాయని నమ్మకం ప్రజలపైన ఉంది కనుక ఆ అమ్మాయి వస్తుంది.
ఆ! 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 ఆమెనే మరి ఇప్పుడు జగన్ గారు ముఖ్యంగా స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, డెవలప్మెంట్ అని అంటున్నారు. చాలా మార్పులు వచ్చాయంటారు. ఏమన్నా మార్పులు గమనించారా మీరు?
మార్పులు నేనుగా గమనించను ఆయన, నాకు కనిపించలే ఆ మార్పులు అయితే.
స్కూళ్ళు, హాస్పిటల్లో
ఆయన చేసే దుర్మార్గాలన్నీ కనిపిస్తున్నాయి తప్ప అవన్నీ మాకు కనిపించవు.
మార్పులు కనిపించలే.
ఏందయ్యా పట్టుకొని ఎక్కడంటే అక్కడ దౌర్జన్యంగా కొట్టి భూములు గుంజుకుంటుంటే ఏమన్నా పేద ప్రజలు కదా, మేము పేదోళ్ళం కదా, చేయొచ్చా? నువ్వే చెప్పు సార్.
అంటే ఎక్కువ రౌడీజం ఎక్కువైందంటారా?
రౌడీజం ఎక్కువ, ఇంట్లో ఉంటే ఈడిసిపోయి కొడుతున్నారు. ఏం సమాజం అది, రాజకీయమా? అంబేద్కర్ చేసుకునే రాజ్యం అదేనా?
అంటారు. సార్ మైనస్ అంటే గెలవలేదంటారా?
నా అంచనా గెలవలేనే సార్.
మీ అంచనా గెలవలేదు.
మీ అంచనా ఎట్టుందో మాకు తెలియదు, మా అంచనా అట్లుంది.
Okay right.
ప్రభుత్వంలో ఏముందని
సంక్షేమాలన్నీ ఇస్తున్నారు కదా, సంక్షేమాలన్నీ ఇస్తున్నారు కదా, మీకేం రాలేదా?
ఏమి ఇస్తారన్నారు? ఏమి ఇస్తున్నారని నా చెప్పే దాంట్లో మాకేమైనా ఇచ్చేదైతే చెప్పుకునే దాంట్లో ఉంది, ఏం లేదు.
మీకు సాయం ఏం లేదు.
పొద్దున్నుంచి ఈడ వచ్చి సాయంత్రం 200 కూలి తీసుకొని పోతాము. ఆడ 350 బేట ఆడే ఎదురుగా 350 పెట్టేయాల.
కొంతమందికి
ఏమి ఇస్తున్నారని చూడండి.
అంటే మేము తాగమని చెప్పలేదు కదా.
కేజీ వేస్తే 70 రూపాయలు వస్తుంది. దాంట్లో వచ్చి 5 రూపాయలు మాకు ఇస్తారు. దాంట్లో వాళ్ళకి ఇచ్చుకోవాలా, వీళ్ళకి ఇచ్చుకోవాలా, వడ్డీకి తీసుకునే దానికి ఇచ్చుకోవాలా, దానికి దీనికి అన్ని తొక్క తోలు అన్నీ ఇచ్చుకోవాలా.
మరి ఎవరు వస్తే బాగుంటారు ఈసారి?
ఎవరు వచ్చేది అదే, ఎవరు వచ్చే కాదున్నా, మాకు ఇచ్చే దాంట్లో ఉండే వాళ్ళు కావాలి మాకు అంతే.
మీకు మేలు వేసే వాళ్ళు కావాలంటున్నారు.
మాకు ఇచ్చే దాంట్లో 50 రూపాయలు పెట్టేది కాదు, 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు కావాలి మాకు.
10 రూపాయలు ఇచ్చేవాళ్ళు కావాలి మీకు.
5 రూపాయలు తీసుకునే వాళ్ళు కాదు, మాకు 2 రూపాయలు ఇచ్చే చాలు అనుకునే వాళ్ళు కావాలి మాకు అంతే.
కావాలి అంతే. ఎక్కువ
దాని గురించి ఏమి ఎవరు ఏమి ఇచ్చేది, వాళ్ళ కూలి మాకు ఇవ్వడంలే, మన కూలి మాకే ఇస్తున్నారు.
మీ కూలి మీకే ఇస్తున్నారు, మీ చేతిలో పెడుతున్నారు.
తిప్పించి ఇప్పుడు యాడికి పోతుంది ఇది 70 రూపాయలు, మళ్ళీ తిప్పించి తిప్పించి వాళ్ళకే పోయేది, మళ్ళీ తిప్పించి తిప్పించి మాకే ఇస్తారు.
మీకే వస్తుంది అంతే, ఇంకేం లేదు.
దాని గురించి మాకు ఇస్తారా ఏమైనా? ఇయ్యరు కదా. ఇప్పుడు ఎవరికైనా అడగండి, ఆ మంచికి అడగండి, ఇట్రాయా ఇట్రా, నీకు కూలీ ఎంత ఇస్తాడు మీ ఓనరు?
400 500 వస్తుంది.
దాంట్లో ఎంత తాగుతావు నువ్వు?
200.
200 తాగుతావు నిజంగా చెప్పు.
400 అవుతుంది రాత్రికి.
రాత్రి అయితే 400 అవుతుంది. 400లో ఆ మనిషి ఇంటికి తీసుకొని పోయేది ఏంది?
ఏం తీసుకుని కూడా
లే, ఏం తీసుకొని పోతాడు ఆ మనిషి?
అంటే ఇప్పుడు మద్యం కూడా
ఇట్రాయా, యో ఇట్రా, ఇట్రాయా.
అంటే.